మెయిన్ ఇష్యూ ఏందా? మూడు వేల కుటుంబాలు రోడ్డు మీకు రావడానికి?
ఆ, సార్ ఫస్ట్ ఈ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఫస్ట్ మాకు గురుకుల నోటిఫికేషన్ లాస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు తొమ్మిది వేల రెండు వందల పదితోని మాకు ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చింది సార్. హడావిడిగా ఎగ్జామ్స్ పెట్టేశారు. లాస్ట్ గవర్నమెంట్ పోయే ముందు మాకు ఆగస్టులో ఆగస్టు థర్డ్ నుంచి మాకు ఎగ్జామ్స్ జరిగినాయి. ఒక్కొక్క ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క సెంటర్ ఒక్కొక్క జిల్లాలో వేశారు. మేము తెలంగాణ మొత్తం తిరిగినాం ఎగ్జామ్స్ రాయడం కోసం. అటు ఇటు కష్టపడి ఎగ్జామ్స్ రాసేసినాం. ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఫస్ట్ మాకు వన్ is to two లిస్టులు రిలీజ్ చేశారు. One is to two list release చేయడం వాళ్ళు డైరెక్ట్గా ఏం చేశారంటే మేము రాసిన ఎగ్జామ్స్లో ఫస్ట్ లెక్చరర్స్ ఉంటాయి, డిఎల్ ఉంటుంది, జేఎల్ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, టీజీటీ ఉంటుంది. వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఫస్ట్ స్కూల్స్ లిస్ట్ రిలీజ్ చేసింది. స్కూల్స్ లిస్ట్ రిలీజ్ రిలీజ్ చేయడం వల్ల ఏం జరిగిందంటే ఫస్ట్ మాకు జరిగిన అన్ని ఎగ్జామ్స్లో కూడా డిఎల్కి, జేఎల్కి, పీజీటీకి ఫస్ట్ పేపర్ వన్ కామన్ ఉంది. పేపర్ వన్ కామన్ ఉంది. జేఎల్కి పీజీటీకి రెండు పేపర్స్ కామన్గా ఉన్నాయి. మేము మొత్తం మూడు పేపర్స్ రాస్తాం. సో రెండు పేపర్స్ కామన్గా ఉండడం వల్ల ఆటోమేటిక్గా ఇందులో మెరిట్లో ఉన్న అభ్యర్థులే అన్ని అన్ని ఎగ్జామ్స్లో కూడా వాళ్ళే నాలుగిట్లలో నాలుగిట్లలో మెరిట్లో ఉన్నారనమాట. ఇప్పుడు వన్ ఇస్ట్ వన్లో ఒక్కొక్క అభ్యర్థి కూడా మాకు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, మూడు ఉద్యోగాలు వచ్చినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఎవ్వరు కూడా సపరేట్ పేపర్స్ రాయలేదు. అందరికీ ఒకటే పేపర్, అందరికీ ఒకటే కామన్ పేపర్. కామన్ పేపర్ పెట్టడం వల్లనే ఒక్కొక్క అభ్యర్థికి నాలుగు నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. సో వీళ్ళు ఏం చేసారంటే స్కూల్స్కి లిస్ట్ రిలీజ్ చేసిండ్రు. పీజీటీ రిలీజ్ చేయడం వల్ల జేఎల్లో డిఎల్లో ఉన్న టాపర్సే మళ్ళీ ఇక్కడ పీజీటీలో కూడా ఉన్నారు. పీజీటీ పీజీటీలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసేసుకున్నారు. మళ్ళీ సేమ్ ఇదే అభ్యర్థులని జేఎల్కి పిలిచిండ్రు, మళ్ళీ ఇదే అభ్యర్థులని డిఎల్కి పిలిచిండ్రు, మళ్ళీ ఇదే అభ్యర్థులని కింద ఉన్న ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి పిలిచిండ్రు. సో అన్నిట్లలో కామన్గా మొత్తంగా ఎవరైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మెరిట్లో ఉన్నారో వాళ్ళకే నాలుగు ఉద్యోగాలు ఇచ్చేసిండ్రు. ఇక్కడ మాకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయం జరిగిన తర్వాత వెంటనే మేము ఏం చేసినాం, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళినాం. అప్పుడే అక్కడ కాంగ్రెస్లో కాంగ్రెస్ భవన్ ఉంటుందిగా, గాంధీ భవన్కి వెళ్ళి గాంధీ భవన్కి వెళ్ళి అక్కడ చెప్పినాం. ఆ రోజు అక్కడ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అక్కడ ఇచ్చాం లెటర్స్. తర్వాత ప్రజావాణి స్టార్ట్ అయితే అన్ని డిస్టిక్ల వాళ్ళ నుంచి ప్రతి ప్రతి రోజు వచ్చి ఇచ్చిండ్రు. ప్రజావాణి అప్పుడు రోజు జరిగింది, తర్వాత వీక్లీ అయింది. డైలీ వచ్చి ఇచ్చారు. ఆ ప్రజావాణిలో ఇచ్చిన రిప్రజెంటేషన్స్కి ఇంతవరకు రెస్పాన్స్ లేదు. తర్వాత మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. మళ్ళీ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ రాకముందు ఎమ్మెల్సీ గారిని కలిసినాం, బల్మూరి వెంకటన్నని కలిస్తే ఆయన ఏమన్నాడు, మీకు న్యాయం చేస్తామమ్మా అని చెప్పేసి అప్పుడు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. నిరాహార దీక్ష అప్పుడు ఐదు రోజులు జరిగిన తర్వాత మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము, మీకు న్యాయం చేస్తామన్నారు. న్యాయం చేస్తామన్నా కూడా మాకు వీళ్ళ మీద నమ్మకం లేక మేము కోర్టుకు వెళ్ళినాం. కోర్టు వెళ్తే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒకటే నోటిఫికేషన్లో ఒక అభ్యర్థికి ఒక ఉద్యోగం మాత్రమే ఇవ్వాలి. సో వీళ్ళు నాలుగు నాలుగు ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా మనకి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నాయి, ఒక్కొక్కటేమో ఎలక్ట్రిక్ బోర్డులో ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది కోర్టు. ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చి మీరు చేసే ప్రాసెస్ తప్పు, రైట్ ప్రాసెస్లో చేయండి అని కోర్టు నుంచి గైడ్ లైన్స్ ఉన్నా కూడా ఇవి ఇవి నేను కూడా I'm one of the petitioner అండి. ఈ కేసులో నేను ఇరవై ఒక్క మంది వేసిన పిటి కేసులో నేను కూడా నేను కూడా ఒక పిటిషనర్ని. మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి మీ ఇంటీరియం ఆర్డర్స్ కూడా ఇచ్చింది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇంటీరియం ఆర్డర్స్ కూడా పక్కకు పెట్టేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ వన్ is to వన్లో వాళ్ళని క్యాండిడేట్స్ని ఫిల్ చేసి మిగిలిన అభ్యర్థులకి అన్యాయం చేసేలాగా ఉంది. బ్యాక్ లాగ్ పెట్టి వీళ్ళ వీళ్ళ ఖాతాలో ఇంకొక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఈ ఈ జాబులన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఖాతాలో వేసుకోవాలని చూస్తుంది. కాకపోతే మేము మాత్రం మాకు న్యాయం జరిగే వరకు ఈ ఇష్యూని మాత్రం వదిలిపెట్టము. మేము మళ్ళీ కావాలంటే మళ్ళీ కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడానికైనా కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం చేయమంటున్నారు మీరు? అంటే ఆ యొక్క మూడు